బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల దేవుని వాక్యం తెలియపరుస్తున్న మాట ఏంటంటే, తగ్గింపు జీవితం అనేది చాలా అవసరం. తన బిడ్డల ఎడల తగ్గింపు జీవితం కలిగిన బిడ్డలను చూసి వారిపై కనికరపడి దేవుడు వారికి వచ్చే ఉగ్రతను తప్పించినట్లు ఈ పరిశుద్ధ గ్రంథంలో చాలా చోట్ల మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. దేవుని వాక్యం ఈ విధంగా తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలు మనబడిన మనము తగ్గించుకుని బ్రతకాలి. తగ్గింపు జీవితం అంటే దేవునికి చాలా ఇష్టం. ఒకవేళ మనం తగ్గించుకునేట్లు దేవునికి తెలిస్తే ఆయన మనలను అన్ని విషయములలో హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యమే తెలియపరుస్తుందండి. దేవుడే ఒకనిని తగ్గించును, ఒకనిని హెచ్చించును అని తెలియపరుస్తున్నాడు. ఆయన ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును. చూసారు ఎంత చక్కని మాట. దేవుడే తీర్పరి, తీర్పు తీర్చువాడు. ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును. దేవుడు ఎందుకు ఒకరిని తగ్గించును, ఒకని హెచ్చించును అంటే, నాకు ఎవరితో పని లేదు, నాకంతా తెలుసు అని తగ్గింపు జీవితం లేకుండా బ్రతికే వారి విషయంలో దేవుడు వారిని తగ్గిస్తాడు. సామెతల గ్రంథంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనములో, ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనుందును. ఘనతనుందాలి అంటే వినయము కలిగి విధేయత కలిగి తగ్గించుకుని ఉండాలి. గర్వించిన ఎడల తగ్గింపబడుతుంది తన జీవితం అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. వినయ మనస్కుడు ఘనతనుందును అని చక్కని మాటలతో దేవుడు తెలియపరుస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో తగ్గింపు జీవితమును గురించి చాలా చోట్ల రాయబడి ఉందండి. తన ప్రజలను బడిన ఇశ్రాయేలీయులకు మరి దేవుడు వాగ్దానం చేసి ఆ వాగ్దానం బట్టి దేవుడు కొన్ని కొన్ని ఆజ్ఞలు వారికి పెట్టినప్పుడు రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, హిజ్కియా హృదయము గర్వము విడిచి తానును యెరూషలేము కాపురస్తులను తము తాము తగ్గించుకుని గనుక హిజ్కియా దినములలో యెహోవా కోపము జనుల మీదకి రాలేదని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మీకు తెలియపరచాలని నేను ఎన్నోసార్లు ఆశతో ఎదురు చూస్తున్నాను. తగ్గింపు జీవితం కలిగి జీవించాలి, అప్పుడు హెచ్చించబడతాము. ఇంకొక మాట అండి, తగ్గింపు జీవితం కలిగి దేవుడు నన్ను హెచ్చిస్తాడులే అని ఆలోచించమని కాదు ఈ మాట. మొదట హెచ్చింపు గురించి మనం మర్చిపోవాలి, తగ్గించుకోవాలి. అప్పుడు దేవుడు హెచ్చిస్తాడు. దేవుడు నన్ను హెచ్చించాలి అని తగ్గించుకోవటం కాదు, ఇందులో గొప్ప మర్మం ఉంది. తగ్గింపు జీవితం కలిగిన వారిని ఎందుకు హెచ్చిస్తాడంటే, వారు ఘనత నొందాలి, గొప్ప పేరు పొందాలి, నాకు చాలా గొప్పవాడినిగా అయిపోవాలి అని మరి తగ్గింపు జీవితం లేకుండా ఉండే వారిని హెచ్చించడు ఆయన. ఈ విషయం చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేసుకోవాలి, గమనించాలి.
ఎప్పుడైతే మన జీవితంలో మొట్టమొదటి మెట్టుగా తగ్గించుకోవాలి, నేనెందుకు హెచ్చించుకోవాలండి? మీరు చాలా బాగా పాడారండి, మీరు చాలా బాగా వాక్యం చెప్తారండి, మీరు చాలా బాగా మాట్లాడతారండి, చాలా గొప్పవారండి అని చెప్పిన మాటల్లో అయ్యో మనసులో కొంతమంది అనుకుంటారు, ఎందుకు నేను అలా హెచ్చించబడాలి, వద్దండి, అలా మాట్లాడొద్దు, దేవునికి మహిమ కలుగును గాక అని వారు వెంటనే పలుకుతారు ఆ మాటను. తగ్గింపు జీవితం కలిగిన బిడ్డలను హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలు తగ్గించుకొనుట వలన దేవుడు వారిని క్షమించి, వారి పాపములు క్షమించి, వారి తగ్గింపు జీవితమును బట్టి ఆ ఉగ్రతను దేవుని బిడ్డల మీద కుమ్మరించకుండా వారిని రక్షించడానికి కాపాడారని పన్నెండో వచనం వరకు రాయబడి ఉంటది. ఈ విషయాన్ని గమనించుదాం. దేవునికి స్తోత్రం. బైబిల్ ఉన్నవారు తెరచి చూడండి. పన్నెండో అధ్యాయము ఆరో వచనము, మరలా ఏడో వచనము, పన్నెండో వచనంలో కూడా తగ్గింపు జీవితమును గురించి రాయబడి ఉంటది. అందుకని దేవుడు వారిపై కోపపడకుండా దేవుని కోపమును త్రిప్పివేసుకుని వారిపై కనికరపడి వారిని రక్షించినట్లు బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, తగ్గించబడి ఉండాలి అని దేవుని వాక్యం తెలియపరుస్తుంటే భూమి మీద పెద్దల ఎదుట, అధికారుల ఎదుట, గొప్పవారి ఎదుట, గనుల ఎదుట కూడా, మరి మన ప్రక్కనున్న స్నేహితుల ఎదుట కూడా తగ్గించబడి ఉండాలి అని దేవుని వాక్యం తెలియపరుస్తుంటే మనమేమంటాము? తగ్గేదే లేదు అంటాము కదండి. ఈ మాటను అంటే కోపాలు వస్తాయి కొంతమందికి. ఎందుకంటే ఈ తగ్గేదే లేదు అనే మాట అందరికీ పబ్లిక్ అయిపోయింది కదా, చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఆ మాటను బట్టి. తగ్గేదే లేదనే మాట దేవునికి ఇష్టం కాదండి. అది రెండు చేతులు జోడించి ఈ మాట నేను క్షమాగుణం కలిగి ప్రేమ కలిగి చెప్తున్నాను. ఈ తగ్గేదే లేదనే మాట అది మంచి కాదు, మంచిది కాదు, దానిని విడిచిపెట్టండి. తగ్గించబడువాడు హెచ్చింపబడునని దేవుని వాక్యం తెలియపరుస్తుంది కనుక ఎవని గర్వము వానిని తగ్గించును. అందుకే వినయ మనసు కలిగి, విధేయత కలిగి, మరి దేవునికి లోబడి ప్రార్థన జీవితం కలిగి మన జీవితాలను ముందుకు కొనసాగించుకుందాం. దేవునికి స్తోత్రం. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిపెట్టిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును అని బైబిల్ గ్రంథంలో ఈ చక్కని మాట రాయబడి ఉంది.
దేవునికి స్తోత్రం.
యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం నాలుగో వచనం చక్కని మాట తెలియపరిచారు. తగ్గించబడువాడు హెచ్చించబడునని, తగ్గించుకుని వాడు ఎవడో వాడే పరలోక రాజ్యంలో వారసుడు అవుతాడని చిన్న బిడ్డలను గూర్చి తెలియపరుస్తూ యేసుక్రీస్తు వారు ఈ మాట తెలియపరిచారు. కాగా ఈ బిడ్డ వలె తను తాను తగ్గించుకుని వాడు ఎవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు అని తెలియపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ విషయాన్ని గమనించాం. మత్తయి సువార్తలోనే ఇరవై మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాం. మనం తగ్గించుకుంటున్నామా, హెచ్చించుకుంటున్నామా? బైబిల్ని జాగ్రత్తగా ధ్యానం చేస్తూ చూస్తే ఎవరు తగ్గించుకుంటున్నారు, ఎవరు హెచ్చించుకుంటున్నారో కూడా ఈ వాక్యం ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు. యేసుక్రీస్తు వారిని గూర్చిన గొప్ప సందర్భం ఏంటంటే, సర్వ సృష్టి కలుగు చేసి, ఆకాశమును భూమిని కలుగు చేసి, మరి ఈ ఆకాశము భూమిలో మనం కనిపించే చాలా గ్రహాలు ఉన్నాయి. సూర్యుని గ్రహము, చంద్రగ్రహము, ఇలాగ నవగ్రహాలను మనం తెలుసుకున్నాం. అనేక గ్రహాలు చాలా చాలా పాలపుంతలతో కూడి ఉన్న మరి గ్రహాలు, స్టార్లు కూడా మనం చూస్తూ ఉంటాం. మనం మాట్లాడుకుంటున్న ఈ సృష్టి అంతటిలో మనుషులను, భూమి మీద జంతువులను, భూమి మీద ప్రాకు పురుగులను తయారు చేసి, మరి సముద్రంలో నీటిలో జీవించే జీవరాశులను తయారు చేసి గొప్ప సృష్టికర్త అయిన దేవుడు ఒక బంతిని చూసినట్లుగా మన భూమి అనే గ్రహాన్ని కూడా చూస్తున్నాడు ఆయన. మనం ఎలాగో బంతిని చూస్తున్నామో బాలును, అలాగే ఆయన కూడా ఆయన హస్తములతో భూమిని తయారు చేసుకుని తన బిడ్డలను రక్షించడానికి చూస్తున్నాడు. అందుకే తన ఎడల మనం తగ్గించుకుని ఉండాలని తెలియపరుస్తున్నాడు. మనం తగ్గించుకోవటం లేదని యేసుక్రీస్తు వారే తగ్గించుకుని పరము నుండి, ఆకాశములకు పైన ఉన్న పరము నుండి సింహాసనమును విడిచిపెట్టి భూమి మీదకి దిగివచ్చి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో కూడా ఈ మాట తెలియపరుస్తున్నాడు. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనపడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారు ఎంతగా తగ్గించుకున్నారు అంటే చాలా తగ్గించుకున్నారు. గొప్పవారు, మనుషుల యొక్క సృష్టి ఆయనదే, మరి సర్వము ఆయనదే, మరి ఆకాశము భూమి పరములో ఉన్న ప్రతిదీ కూడా ఆయనదే. అయినప్పటికీ ఆయన సిలువ వేసేటప్పుడు మౌనముగా తగ్గించుకుని ఉన్నారు. ఎవరిని కూడా ఒక్క మాట అనలేదు. సిలువలో చివరగా, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమని ఆయన తనను తాను తగ్గించుకుని సిలువలో మనల్ని క్షమించారు. ఆయన మనల్ని శిక్షించడానికి రాలేదండి. క్షమించి విడిచిపెట్టి మన పాపములు కడగడానికి, మన దోషములు కడగడానికి వచ్చారు. అందుకే ఆయన తగ్గించుకున్నారు. ఈ విషయాన్ని మనం గమనించాలి. గమనించి మనల్ని మనం తగ్గించుకుని జీవించాలి. దేవునికి స్తోత్రం. చూడండి, మరి యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనములో చక్కని మాట సంఘానికి తెలియపరుస్తున్నాడు. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకునుడి, అప్పుడు ఆయన మిమ్మను హెచ్చించును. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యమేమో తగ్గించుకోండి తగ్గించుకోండి అని తెలియపరుస్తుంటే మనం ఏం చేస్తాము? హెచ్చించుకుంటాము. మనకు తెలియకుండానే వచ్చిపడే సమస్య, ఒక మాట, ఒక నింద, మనకు చేతనైన పనిని కూడా మనం చేసినా కూడా దాని ద్వారా మనల్ని మన పై అధికారులు ఎవరైనా సరే మనల్ని బాధ పెట్టినప్పుడు కూడా మనము తగ్గించుకుని ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రతి విషయంలో, మాట విషయంలో కానీ పని విషయంలోనే కానీ తగ్గించుకుని జీవించినట్లయితే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రం. తొందరపడకూడదండి, గత్తరపడకూడదు. నన్ను వెంటనే మాట అన్నారు, లేకపోతే నేను ఇన్సల్ట్ అయిపోతున్నాను, నేను తగ్గు అయిపోతున్నాను, అవమాన పాలైపోతానేమో అని మనం ఏం చేస్తామంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు తొందరపడిపోతూ ఉంటాం. అలా కాకుండా తగ్గించుకుని ఉందాం. దానికి తగిన ప్రతిఫలము దేవుడే ఇస్తాడు. బైబిల్ గ్రంథంలోనే ఉంది ఆ మాట కూడా. మనము పై అధికారులకు లోబడి జీవించినప్పుడు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు కూడా మనము తగ్గించుకుని ఉండాలి. ఆ తర్వాత దేవుడే తీర్పరిగా ఉండి, న్యాయాధిపతిగా ఉండి మనకు ఘనత తెస్తారని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఈ మాటలు మీకు నచ్చాయని నేను నమ్ముచున్నాను. మీ హృదయాలలో భద్రపరచుకోండి. ఈ కడవరి దినాలలో ఎంత బాగా తగ్గించబడి మనం జీవితాలను ముందుకు కొనసాగించుకుంటే అంత మంచిది. దేవునికి స్తోత్రం. ఏమండి, మన జీవితాలు పాడు చేసుకునే పనులు చేసుకోవద్దు, కానీ తగ్గించబడి దేవుని చేత బలము పొందుకుందాం, ధైర్యము పొందుకుందాం. శ్రమలన్నిటిలో నుండి ఆయనను ప్రేమించి, ఆయనను ఘనపరిచి మనము ఘనత పొందేటట్లు జీవిద్దాం. ఆయన అంటున్నారు, నన్ను ఘనపరచు వారిని, నన్ను ప్రేమించు వారిని, వినయ విధేయతలు కలిగి తగ్గించుకుని ఎవరైతే నా ముందు ఉంటారో వారిని హెచ్చిస్తాను, అతనిని ఘనపరుస్తానని దేవుని వాక్యంతో తెలియపరుస్తున్నాడు. దయచేసి గమనించండి. ఆ మహనీయుడైన దేవుడు తగ్గింపు జీవితమును అనుగ్రహించి తగ్గించుకొనుట వలన మన కుటుంబాన్ని, మన కుటుంబంలో ఉన్న బిడ్డలను హెచ్చించి ఘనపరిచి తన ఆశీర్వాదములతో, సమాధానముతో ఆయన సన్నిధి కాంతి నెమ్మదిని దయచేసి మరి తగ్గింపు జీవితమును మనందరికీ సమృద్ధిగా దయచేయునుగాక. God bless you. ఈ చిన్ని మాటలు మీ హృదయంలో భద్రపరుచుకుని దేవునికి మహిమకరముగా ఘనతకరముగా జీవించాలని మనం చేస్తూ ముగించుకుంటున్నాను.